నస్పూర్ మున్సిపాలిటీ ప్రజలకు నీటి సరఫరా చేయనున్న ట్యాంకర్లను ప్రారంభించి ప్రజలకు సేవ చేయడానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం కరోనా తీవ్రంగా ఉన్న సమయం మినహా ప్రతి ఏటా తాగునీరు అందిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు నీటి సమస్యతో ఇబ్బంది పడవద్దనే భావంతో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నీటి సరఫరా చేస్తున్నట్టు తెలిపారు. మంచిర్యాల మున్సిపాలిటీ తరపున నీటి సరఫరా చేస్తుండగా ట్యాంకర్లకు ఎమ్మెల్యే చైర్మన్ ఫోటోలు మాత్రమే పెట్టడం పట్ల ఆయన ఆక్షేపణ వ్యక్తం చేశారు. కౌన్సిలర్ల అందరి ఫోటోలతో నీటి ట్యాంకర్లు ఏర్పాటు చేయాలని, కౌన్సిలర్లు కూడా ఈ విషయమై ఎమ్మెల్యే చైర్మన్ను నిలదీయాలని ఆయన సూచించారు. లక్ష రూపాయల అభివృద్ధి పనులకు కూడా ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టడం విచారకరమని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన దివాకర్ రావు కూడా ఇంకా నీటి ట్యాంకర్ల ద్వారా ప్రజలకు నీరు ఎందుకు అందించే దుస్థితి కలిగిందో ప్రజలకు జవాబు చెప్పాలని సూచించారు. తనపై వ్యక్తిగతమైన ఆరోపణలు చేస్తున్న ఎమ్మెల్యేకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు సిద్ధపడాలని ప్రేమ్ సాగర్ రావు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో నస్పూర్ పట్టణ అధ్యక్షులు Bandari Sudhakar, municipal floor leader Surimilla Venu, జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి శ్రీనివాస్, కౌన్సిలర్ బొద్దున సంధ్యారాణి, రామ్మూర్తి, నాయకులు శ్రీపతి మల్లేష్, గెల్లు మల్లేష్, దేవేందర్, నస్పూర్ పట్టణ అధ్యక్షురాలు అడెపు శ్యామల, నస్పూర్ పట్టణ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, నక్క రాజేశ్వరి, కుమారి భూదేవి, అనూష, అత్కపురం సతీష్, తోట కృష్ణయ్య, దారవేని తిరుపతి, హాతీరాం, ఒడివనల రాజన్న, రుకుం మల్లేష్, దెప్పటి శ్రీనివాస్, మైతం విష్ణు, సౌడ మల్లేష్, ధర్ని మల్లేష్, మారు మల్లయ్య, రాజేష్, రవికిషన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు చూడండి. మిగతా ఇటే ఉండరు.
ఇదే అంటే ఎండకు కాదు, ఇంకా నీడ బొమ్మ.
ఎంత?
గడిచిన ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి రెండు వేల పదిహేను పదిహేడులో మొదలుపెట్టినాం. ఎప్పుడైతే ఎండాకాలంలో ప్రజలకు తాగ తాగే నీళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో అది మొదలుపెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు సరే దానికి వాళ్ళ లెక్క ప్రతి రోజు రోజు ఎప్పుడు నాకు చేత కాదు, నాకు ఇష్టం కూడా లేదు. సరే అప్పుడు నీళ్ళు ఇచ్చడానికి ఎన్ని కాలం ఇబ్బంది పెట్టారో లాస్ట్కు ఈ మళ్ళీ పోయి గోదావరిలో బోర్ వేస్తే తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన బోర్ ద్వారా నీళ్ళు. అంటే ప్రభుత్వం అంటే ఎమ్మెల్యే కానీ ఇక్కడ స్థానిక నాయకుల పరిస్థితి ఉందంటే నీళ్లు కూడా మున్సిపాలిటీ ఇచ్చడానికి సిద్ధంగా లేరు వాళ్ళు. అంటే వాళ్ళు చెయ్యరు, ఇంకోటి చేస్తే వచ్చి ఇస్తాం సిద్ధంగా లేరు, వాళ్ళ పరిస్థితి అది. అయినా కూడా సరే మాట అన్నా కాబట్టి చేయాలనే ఉద్దేశంతో గోదావరిలో బోరేసి నీళ్ళు పట్టుకొని ట్యాంకర్ల ద్వారా నీళ్లు గడిచిన ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి కొక్కిరాల మా నాన్నగారి పేరు ట్రస్ట్ ద్వారా ట్యాంకర్లు సప్లై చేస్తున్నాం. ఇక్కడ ఆరు ట్యాంకర్లు, మంచిర్యాల మున్సిపాలిటీ ఆరు ట్యాంకర్లు ఇచ్చేస్తున్నాం. ఈ ట్యాంకర్ రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా లాక్డౌన్ ద్వారా ఒక సంవత్సరం బంద్ అయింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి ఇది మళ్ళీ చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఎన్నికలతో నిమిత్తం లేకుండా దానికి నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకునే అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికలు ఓడిపోయినా తెల్లారే మళ్ళీ మొదలుపెట్టిన కార్యక్రమాలు సర్వీస్ ఏది ఆపలేదు, చీరల పంచులు కానీ మిగతా ఏ కార్యక్రమాలు ఆపలేదు. ఈ ట్రస్ట్ కార్యక్రమాలు ఏదైతే నేను బతుకున్న చేతనైన రోజు ఈ కార్యక్రమం వస్తాయి బాగా ఇవి తర్వాత మా వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తారు అనుకుంటా. బట్ నాకు ఇదైతే పరిమితి. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు ఎన్నడూ ఏ రకమైన అవసరం ఉన్నా నాకు చేతనైనంత ద్వారా ట్రస్ట్ ద్వారా ఏం చేయగలుగుతా సిద్ధంగా ఉన్నాం. దాన్ని మాకు మేము చెప్పుకునే అవసరం ఇక్కడ ఉన్న అందరూ తెలుసు, మీ ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలు తెలుసు. ఆపద సమయం వచ్చినప్పుడు ఎవరు ముందుకొచ్చి పనిచేస్తారు? కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల లేకపోతే వాళ్ళ వాళ్ళ నాయకత్వం మీకు తెలుసు. ఎందుకంటే కరోనా వస్తే అందరూ డోర్లు వేసుకుని ఇళ్ళ అంటే మా వాళ్ళు రోడ్ల మీద తిరిగి హాస్పిటల్లో పోయి కరోనా అంత భయపడితే కలిసిన భయపడే పరిస్థితులలో హాస్పిటల్ పోయి పేషెంట్లకు వాళ్ళ అటెండెంట్లకు కూడా ఫుడ్ ఇచ్చింది. ఇక్కడ ఉన్న చాలామంది తిరిగి ఇచ్చిండ్రు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంది తప్పితే మేము ప్రతి దాంట్లో నా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, నీ ఇంటికి వస్తే ఏం చేస్తావు, నా ఇంటికి వస్తే ఏం చేస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అని కాకుండా వాళ్ళన్ని పైసలతోటి ఒక పక్క పైసలు ఒక పక్క ఓట్లు ఈ రెండు వేసి జోకులతో అవన్నీ నాకు చేత కాదు. నాకు చేతనైంది ఒక్కటే, నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ సాధ్యమైనంత వరకు నేను మొత్తం వాళ్ళ సమస్య తీస్తానని చెప్పలేను, కానీ ఖచ్చితంగా చేస్తాను, సిద్ధంగా ఉన్నా. ఇక ఒకటే మాట మాట్లాడుతున్నాను నేను, పెద్ద మనిషి ఈ ట్యాంకర్లు చేసేటోళ్ళు ట్యాంకర్లు పెడితే సంత పెట్టారు కాదు, మున్సిపాలిటీ ద్వారా పెట్టినాం. మున్సిపాలిటీ ద్వారా పెట్టినప్పుడు ఇవాళ నస్పూర్ మున్సిపల్ కౌన్సిలర్లు అందరినీ వైస్ చైర్మన్ అందరినీ ప్రశ్నిస్తున్నా, మీ మీకు ప్రజలు ఓట్లు వేసిందా వేయలేదా? ఒకవేళ మీకు ప్రజలు ఓట్లు వేస్తే మున్సిపాలిటీ డబ్బులతో ట్యాంకర్లు పెట్టినప్పుడు మీ ఫోటోలు లేకుండా ఎట్లా చేస్తారు ట్యాంకర్? దానికి ఏం చేస్తారు? మీకు శాత కాదా? మీ ప్రజాప్రతినిధి కాదా? మీకు జనం ఓట్లు వేయలేదా? లేకపోతే మరి మొత్తం అందరు రాజీనామా చేయండి, లేకపోతే సస్పెండ్ చేసుకొని మున్సిపాలిటీ మొత్తం తీసిపారేమని చెప్పండి. M L A chairman, M L A chairman, M L A, M L A M L A అని ఆయనే మన కమిషన్ ఇద్దరు ఉంటారు. ఈ కౌన్సిలర్ ఎవరు అవసరం లేదు. చైర్మన్ ఫోటో పెట్టిండు, చైర్మన్ మీదకి రాలే. ఇరవై ఐదు మంది కౌన్సిలర్ల దగ్గర ఎన్నుకుంటేనే చైర్మన్ అయ్యింది. ఆయన చైర్మన్ కాబట్టి గొప్పోడు కాదు, అందరు అందరు కౌన్సిలర్ కట్టినా ఆయన కట్టిన ఆయన ఫోటో వేసి అంటే నీకు చైర్మన్ కావాలి కానీ మీదంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళు కావాలి నీకు, దానికోసం చేస్తున్న ఈ కార్యక్రమం ఏది కాదు. ఇక మిగతా నా గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఎందుకు లేదంటే ఇప్పటికి ఆరు సంవత్సరాలు అది తప్ప ఇంకేం మాట్లాడలేదు. నీ గురించి నేను మాట్లాడా. ఇక తట్టడి మట్టి అన్నావు, ఇక్కడికి నడిచిపోతే కనబడుతుంది. ఇక్కడ సీతారాంపల్లి మన సీతారాంపల్లి స్కూల్లో ఆ రోజులు ఆరు వందల ఆరు మట్టి నేను అప్పుడు పోసిన స్కూల్ గ్రౌండ్ పొందుంటే ఇవాళ వరకు నువ్వు దాన్ని తట్ట మట్టి పోయలేదు. నేను పోసిన మట్టి అది, మట్టి గురించి మాట్లాడతాను. ఇక మిగతా అప్పుల గురించి మాట్లాడతాను. అప్పులు ఇవాళ కూడా ఈ ప్రజాస్వామ్యం చెప్తున్నా, నాకు అప్పులు ఉన్నాయి. వ్యాపారం చేసినానికి అప్పులు ఉంటాయి, వచ్చేటి ఉంటాయి. అప్పు లేని మన వ్యాపారం అప్పులు వ్యాపారం చేస్తే ఖచ్చితంగా ఉంటాయి. నువ్వు వ్యాపారం లేదు కదా, నీకు రాజకీయ వ్యాపారం, నీకు వెళ్తేనే వ్యాపారం కలెక్షన్ వెళ్తే ఈ వర్క్ ఎంత అవుతుంది, ఆ వర్క్ ఎంత అవుతుంది, ఈయనకేం ఇవ్వాలి, ఆయనకేం ఇవ్వాలి. ఇప్పుడు చాలా పిల్లలు కలెక్షన్ చేస్తలేరా? పదివేలు ఇరవై వేలు కలెక్షన్ చేసి ఇది ఇప్పిస్తాం అది ఇప్పిస్తాం చేస్తున్నావు. నీ పని అది, నా పని అది కాదు కదా. ఇరవై రెండు సంవత్సరాలు రాజకీయాన్ని ఎక్కువ రూపాయలు తీసుకొని చెప్పు, నీకు దమ్ముడు ఎవరిని తీసుకురా, నేను ఒప్పుకుంటా. లేకపోతే నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చెప్పి పోటీ చేస్తాను.
ఇతర పార్టీలు లేకుండా పోటీ చేద్దాం, పార్టీలతో పోటీ చేద్దాం, ఎట్లయినా మంచి సిద్ధంగా ఉన్నాను నేను. ఇంకోటి, నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినావు, నీకు మున్సిపల్ ఇరవై సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యే చేసిన తర్వాత మున్సిపాలిటీ ద్వారా ట్యాంకర్ పెట్టి నీళ్ళు అందించే పరిస్థితికి వచ్చినాక నువ్వు ఎమ్మెల్యే కొనకెత్తావు, నువ్వు నిజం చేసుకో. నీకన్నా కౌన్సిలర్ బెస్ట్, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ చాలా బెటర్. వాళ్ళ ఎక్కడైనా సమస్య దొరుకుతారు. నాలుగు సార్లు ఇక్కడ నాకు తెలుసు, రెండు వేల సంవత్సరం కృష్ణారావు ఈ సిస్టమ్ అంతా ఉన్న రోజు నీళ్ళ సమస్య లేదు. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఈ మీ ఈ కాన్స్టిట్యున్సీ పట్ల శనితోటి నీళ్ళ సమస్య వచ్చింది. ఇక్కడికి గట్టిగా ఒక ఉరుకుతే కరెక్ట్ ఐదు నిమిషాలు గోదావరి వస్తుంది, చుట్టూ పక్క వాడుతుంది. మాట్లాడితే ఎల్లంపల్లి అంటాడు, ఎల్లంపల్లితో ఏమొచ్చినా ఆయనకే తప్ప ఇంకెవరికి రాలేదు. ఇవన్నీ పెట్టుకొని నీకు మాట్లాడే హక్కు లేదు, నా గురించి విమర్శించే హక్కు లేదు. నేను చెప్తాను కదా, అప్పులున్నా ఇస్తా, నేను కట్టుకుంటాను. నువ్వు కాదా కట్టే, నువ్వు కడతావా చెప్పు? నువ్వు కడతా అంటే నేను వచ్చి వస్తే కట్టేసి. ప్రతిదీ మాట్లాడు నీకు అలవాటు అయిపోయింది. అంటే నేను సైలెంట్గా నా పని నేను చేసుకుంటూ పోతే విమర్శించు నాకు శాతం అనుకుంటున్నా. నేను విమర్శించడం మొదలుపెట్టి నేను ఏం చేసినో ప్రెస్ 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 మీట్ పెట్టి ఒక దినం గంట మొత్తం నేను చేసిన లిస్ట్ ఇచ్చిన. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇది నువ్వు చేయలేదని తీసుకురా, నేను కాయలు తీసుకురా, నేను ఒప్పుకుంటా. నేను పది కాయంతో సాధించిన, నేను ఏం చేసినా అనేది. ఇక్కడ రెండు వేల ఏడు వందల పట్టాలు నువ్వు ఇచ్చినావా? నేను ఇచ్చిన పట్టాలు నువ్వు మొత్తం వాళ్ళకి మళ్ళీ ఆ భూములు మళ్ళీ వాళ్ళకి ల్యాండ్ గ్రాబ్లకు అప్ప కబ్జా ద్వారా అప్పచెప్పలేదు నువ్వు. నువ్వు కాదా చేసింది? నీకు ప్రజాసేవ చేస్తావు, నీకు మాట్లాడే అధికారం లేదు, హక్కు లేదు. రేపు ఎక్కువ రోజు పట్టదు నీకు. ఇవాళ నీ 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 బాధ్యత నీ బయట పడదు. ఇక్కడ నీవు ట్యాంకర్లో పనిచేస్తేందుకు నీ కార్యకర్తలు ముప్పై మంది ఉంటే డెబ్బై మంది పోలీసులు పెట్టుకున్నావు ఇక్కడ. దాన్ని బట్టే నీకు ప్రజలలో ఎంత ఎంత గొప్ప భార్య ఉందో, ఇంకా గొప్ప ఉందో నీకు అర్థమవుతుంది. దాన్ని నేను చెప్పవసరం లేదు. ఏ లీడర్ అయితే పోలీసులు లేకుండా, పోలీసులు ఎంబలు లేకుండా జనం దగ్గరకు పోయి భయపడే లీడరు ఆ లీడరే కాదు, లీడర్ ఉండే అర్హత కూడా లేదు. ఇక నీకు ఇప్పటికి ఇప్పుడు రేపు ఎలక్షన్ ఎట్లా తిరుగుతావు, ఊళ్ళో తిరగని తిరగడం ఎక్కడ తిరగనియరు, ఇదే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా గౌరవంగా సార్ నాకు ఏదో ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని చెప్పి ఇవాళ ఇంకొక ఇంకొక స్టేట్మెంట్ చెప్తాను నేను. ఇవాళ నేను ఎమ్మెల్యే అయితే నేను కాదు ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గంలో రెండు లక్షల యాభై నాలుగు వేల మంది ఎమ్మెల్యేలే. వాళ్ళందరికీ వాళ్ళ అందరితో పనిచేస్తాను. ఇవాళ ఎక్కడ పోతే నువ్వు కొబ్బరికాయ, నేను కొబ్బరికాయ కొట్టా. ఇవాళ అందరూ ఆశ్చర్యతో కొట్టేది కొబ్బరికాయ, నీ కొబ్బరికాయ కొట్టాలి, కొబ్బరికాయ వేసుకొని తినాలి. ఇదా నీ పద్ధతి. నువ్వు మందికి చెప్తాను నీతులు, నీకు నీతులు చెప్తే అర్హత ఎక్కువ. ఇక నీ కొడుకు ఏం మాట్లాడుతారో ఆయనకే తెలియదు, ఏం మాట్లాడుతారో తెలియదు. అటువంటి వెనకేసుకొస్తాను. ఒక మహిళ గురించి కామెంట్ చేస్తే నువ్వు తప్పురా అని చెప్పి అనే ధైర్యం లేదు నీకు. అంటే మహిళలకు నువ్వు ఇచ్చే ధైర్యం ఇది. ఈ కాన్స్టిట్యూన్సీలో లక్ష ముప్పై వేల మంది మహిళలు ఓటున్నారు. రేపు మహిళల ఓట్లకు పోయినప్పుడు చెప్తారు వాళ్ళు నీకు జవాబు. తప్పకుండా చెప్తాను, దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేయి. ఇప్పుడు కూడా చెప్తాను, రాజీనామా చేయి, రెడీ. ఎవరొస్తారు రాని బై ఎలక్షన్ భయప మేము భయపడని నేను కొట్టాడు. ఇక లేకపోతే నేను
జై కాంగ్రెస్.
ఇక మిగిలింది ప్రతిపక్షంలో ఉన్న పనే ఇది. మేము ఖచ్చితంగా అడుగుతాం, మా అడిగే హక్కు మాకున్నది. నీకు ఆ హక్కు లేదు. నువ్వు అధికారం ఉన్న కాబట్టి నువ్వు చేసే హక్కే, నువ్వు చేసి చెప్పాలి తప్పితే నువ్వు ఇంకోరి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. అది తెలుసుకోకపోతే నీకు ఇంగ్లీష్ రాకపోతే నన్ను చదివి తెలుసుకో ఏముంటుందో, ప్రతిపక్షాల రోల్ ఏంటి, అధికార పక్ష రోల్ ఏంటిదో.